హలో
మేడం, నేను చక్రవర్తిని.
ఏంటి?
ఒక విషయంలో నేను తప్పు చేశాను. I'm sorry for that. నేను మీకు సీక్రెట్ చెప్తాను, నమ్మకపోతే ఇబ్బంది పడతారు. మీ దగ్గర ఉన్న వాళ్ళు సాక్షులు కాదు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుటేజ్ జడ్జ్ చూస్తే కోర్టులోనే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళ్ళకూడదు.
ఓకే.
ఏంటి మేడం ఇక్కడ ఆపారు?
టీ తాగి వెళ్తాం.
ఓకే.
అయితే నాకు గ్రీన్ టీ.
Oh sorry
lemon tea.
నాకు బ్లాక్ టీ. అన్ని టీలు ఇక్కడ ఉండవమ్మా.
నీళ్ళ టీనే దొరుకుతుంది, వెళ్ళి కూర్చోండి.
ఆ మాత్రం దానికి ఎందుకు ఇక్కడ ఆపడం మరి?
రెండు గంటలు ఈ మొత్తం డాబా మన చేతిలో ఉండాలి. అందరినీ పంపించండి.
ఏమైందమ్మా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
వాళ్ళంత సాక్షులు కాదు, మనం మాట్లాడినంత సీక్రెట్ కెమెరాలతో రికార్డ్ చేశారు.
ఆఫ్టర్ ఆల్ ఒక టీ తాగడానికి ధాబా మొత్తం ఖాళీ చేస్తున్నారంటే అబ్బో.
జుట్టున్నావిడ ఎన్ని కొప్పులైనా వెయ్యొచ్చంటే మరి ఇదే.
మరి ఇదే.
ఏం చేద్దాం?
మన అవసరం కోసం గాడిది కాలు పట్టుకున్నా తప్పలేదు.
ఎవరా గాడిదా?
చెప్పండి వరలక్ష్మి గారు.
ఒక రొట్టి కోసం రెండు పిల్లలు కొట్టుకుంటుంటే కోతి వచ్చి ఆ మొత్తం రొట్టిని తినేసినట్టు నువ్వు నేను కొట్టుకుంటుంటే ఆ తెన్నాలిగాడు మన ఇద్దరితో ఆడుకుంటున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
చంపేద్దాం.
ఏంటి మేడం మనోళ్ళు తెగ కష్టపడుతున్నారు?
కరెంట్ తయారు చేస్తున్నారు.
అదేమన్నా జిలేబియా మేడం తయారు చేయడానికి?
మీరెప్పుడైనా కరెంట్ షాక్ తిన్నారా?
బిల్లు కట్టేటప్పుడు తగులుతుంది. అబ్బో, it's painful feeling madam.
ఇప్పుడు తినండి రా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎందుకు మేడం ఇలా కట్టేస్తున్నారు? మేమేం పారిపోం, మనం కలిసిపోయాం.
ఆన్ చేయి.
ఒరే, ఏమిట్రా ఇది?
ఉచిత కరెంట్.
ఉచిత కరెంట్ రైతులకి ఇస్తారు గానీ మాకిస్తావేట్రా తింగర్నాయాలా?
మేమైనా పత్తి రైతుల వారని తింగర దుకాణం ఉన్నారు చెప్పు.
నన్నే తిడతావురా నువ్వు?
ఆపండి మేడం, ఆపండి మేడం, వీళ్ళందరూ చుట్టున్నాయి మేడం, నాకు మాటలోంచి పొగలు వస్తున్నాయి మేడం, ఆపండి మేడం.
అయినా మహాకూటం లాగా అందరం ఒక కూటమి అయ్యాంగా, మరి టార్చర్ కి పర్పస్ ఏంటి మేడం?
అడ్డే ఏం నటిస్తున్నారా? నేను చేసిన మడే చూడకుండానే చూసామని చెప్పి నా ఇంటికి వచ్చి నాతోనే నేను మర్డర్ చేశానని చెప్పించి దాన్ని సీసీటీవీ కెమెరాతో రికార్డ్ చేస్తారా?
అమ్మాయి, మా గురించి తక్కువ అంచనా వేస్తున్నావు. మా వెనక తెనాలి ఉన్నాడు, Tenali.
Yeah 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 he's on the way.
ఏంటి మేడం అది?
Petrol.
For what madam?
I think so burning.
Idea.
What is madam? యమలోకంలో యమధర్మరాజు కూడా ఎన్ని శిక్ష లేడు. There is limit.
నేను యమధర్మరాజు అంతా మంచిదని కాదు. మర్యాదగా కెమెరాలు ఇస్తారా చస్తారా?
మర్యాద కావాలంటే ఇస్తాం మేడం, కెమెరాలు మాత్రం ఇవ్వం.
నెత్తి మీద జుట్టు ఎలాగో లేదు, బుర్ర కూడా లేదా?
ఫాదర్ని రెండోసారి కొడతావా?
వాడు చంపేస్తా ఉంటుందిరా. ఏది బెటరు?
ఇదే బెటర్.
అయితే అందరం కెమెరాలు ఇచ్చేయడమే బెటర్. ఇదిగో ఈ బ్యాగ్ కూడా తీసుకో.
మేడం మమ్మల్ని వదిలేస్తే ఇంటికి వెళ్ళడానికి ఓలా క్యాబ్ బుక్ చేసుకుంటా.
ఏంటో వదిలేది?
మమ్మల్ని ఇరికించి ఎక్కడికి పోయావురా?
అమ్మో, సాక్ష్యాలు సంచి లేపేశాడు.
సాక్ష్యాలు సంకనాకిపోయాయి. గుద్దండి మేడం, గుద్దేయండి.
గుద్దేయ్.
గుద్దేయండి మేడం, గుద్దేయండి. Madam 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 గుద్దకండి, గుద్దకండి. అదేంటి మేడం, బాహుబలిలో సైనికుల్లాగా అందరూ ఒకే రకమైన హెల్మెట్లు, ఒకే రకమైన స్కూటర్లు, ఒకే రకమైన డ్రెస్సులు వేసుకుని వచ్చారేంటి మేడం?
దశావతారం లాగా వీడు మనకి శతావతారం చూపిస్తున్నాడు వేదవా.
వాడు ఎన్ని అవతారాలు వేసినా రావాల్సింది కోర్టుకేగా. వాడి అంత చూస్తా.
మేడం, మనం హైకోర్టుకు వచ్చామో అయ్యప్ప కొండకు వచ్చామో అర్థం అవ్వట్లేదు మేడం. అందరూ ఒకేలా నల్ల గౌను నల్ల హెల్మెట్ పెట్టుకొని తిరుగుతున్నారు.
ఇదంతా తెనాలి రామకృష్ణ గారి ప్లాన్ అనుకుంటామా?
ఓరే తెనాలి రామకృష్ణ, తీరా హెల్మెట్.
నా పేరు రామకృష్ణ కదమ్మా, బాలకృష్ణ.
బాలకృష్ణ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అరే రామకృష్ణ,
మోహన్ కృష్ణ,
హరికృష్ణ, జై కృష్ణ. నా పేరు సాయి కృష్ణ.
సూపర్ స్టార్ కృష్ణ తప్ప అందరు కృష్ణలు ఇక్కడే ఉన్నారు కదరా మీ అమ్మ కడుపులు మాడా. అరే తెనాలి రామకృష్ణ ఎక్కడ తెచ్చావురా?
Thank you boss.
ఒరే తెనాలి దొంగ సచ్చినోడా, మా సాక్ష్యాలు సంచి ఎక్కడ్రా?
అయ్యో, నా దగ్గర ఉంటే పోద్దని జడ్జి గారికి ఇచ్చేసానా అంటే?
చంపాను. అయితే ఏంటి, వాళ్ళ నాన్న కూడా చంపేశాను.
ప్రాథమిక సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయి వరలక్ష్మిని నేరస్తురాలిగా పరిగణించడమైనది. బినామీ పేర్ల మీదున్న ఆస్తులను స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేయవలసిందిగా ఈడీని ఆదేశించడమైనది. వెంటనే వరలక్ష్మిని అదుపులోకి తీసుకోవలసిందిగా పోలీస్ శాఖ వారిని ఆదేశించడమైనది.
రేయ్,
నా కళ్ళ ముందే ఒక నిండు ప్రాణం తీసేశా. నీకు శిక్ష పడకుండా వదిలేస్తాను ఎలా అనుకున్నావు? మేడం వెనక్కి లాగాలని చెప్తా. వరలక్ష్మి, అష్టలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆఖరికి భాగ్యలక్ష్మి అన్నా సరే ప్రజలతో మంచుకున్నావు అనుకో, అలా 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 పైకి తీసుకెళ్తారు. అదే ఇలా స్కామ్లు, కుట్రలు, హత్యలు చేసావనుకో, అలా కిందకి దించి బోన్లోకి తోసేస్తారు. ఐదు వేల కోట్లు సంపాదించుకున్న నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు? అబ్బా మేడం, what is this?
ఆట అయిపోయింది అనుకోకు. నేను జైల్లో ఉన్నా సరే నిన్ను చంపేస్తాను.
అరే ఆల్ the best.